హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Vlogs అండి 7545. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. ఈరోజు అయితే ఫస్ట్ మా ఆయనతో వీడియో స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఈ వీడియో మృగశిర కార్తె రోజు అనమాట. మృగశిర కార్తె రోజు నార్మల్గా అయితే ఫిష్ తెచ్చుకొని వండుకుంటారు కదా, మేమైతే ఇంట్లో ఒక కోడిపుంజు ఉందనేసి అది మా చిలకలో మైసమ్మ తల్లి ఉంటుంది, అక్కడ మొక్కు ఉందన్నమాట. అక్కడ మొక్కు చెల్లించినాము. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత దాన్ని డ్రెస్సింగ్ చేయడానికి చికెన్ షాప్ దగ్గరికి ఎందుకులే, కొంచెం టైం ఉంది కదా, ఎప్పుడు అక్కడైనా అనేసి ఇంట్లో డ్రెస్సింగ్ చేస్తున్నారనమాట. ఇది కొంచెం మా ఇంటి పక్కన కొంచెం చెట్లు ఉంటాయి, అక్కడ కొంచెం నీట్గా ఉన్న ప్లేస్లో ఇట్లా కాల్చడం కాపడం ఉంటుంది కదా, అది వేస్తారు అనమాట. తర్వాత మళ్ళీ నీట్గా దాన్ని వాష్ చేసి మంచిగా పసుపు రుద్ది అంతా మంచిగా దానికి మొత్తం పసుపు మొత్తం అంటించి నీట్గా చేస్తుండనమాట. తర్వాత ఇంకా పీసెస్ కట్ చేస్తారు. ఇంకా మధ్యలో లోపల మొత్తం చెత్త మొత్తం అన్నీ తీసేసి కోడిగా డ్రెస్సింగ్ చేయడం అంటే నాకు తెలియదు అనమాట. అది మొత్తం ప్రాసెస్ అయితే ఏం వీడియో తీయలేదు, ఎందుకులే అనేసి నేను కూడా అందుకే ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేసిన వీడియో. అయితే ఇక మొత్తం లోపల మొత్తం డ్రెస్సింగ్ చేసేసి మొత్తం చెత్త అంతా తీసేసి మా చిన్ను ఇట్లా హెల్ప్ చేస్తుండనమాట. అత్తమ్మ చిన్ను మధు ఒకడే చేస్తుండ అనేసి. ఇంకా నెక్స్ట్ అది మొత్తం ఇంక ఇంట్లోకి తీసుకొచ్చుకొని మంచిగా పీసెస్ కట్ చేసి మా చిన్నుకి అయితే లెగ్ పీస్ చేసి కావాలన్నాడంట, మా చిన్నుకి లెగ్ పీస్ కొట్టేదనమాట. ఇంకా ఇక్కడైతే మృగశిర కార్తీ కంటే ముందు అయినా సరే, మృగశిర కార్తీ రోజు అయినా సరే మంచిగా విత్తనాలు పెట్టడము, ఇట్లా పొలం కాడ పనులన్నీ చేయడం అట్లా చేస్తే మంచిగా ఉంటుందంట కదా. ఇది ఆ టైంలో అందుకే అట్లా చేస్తారంట. ఇంకా ఇక్కడ నేనైతే అప్పుడు ఆ టైంలో నేను లేను, షాప్ దగ్గర ఉన్నా. వీళ్ళేమో ఇవన్నీ ప్రాసెస్ చేయడం నాకు తెలియదు అనమాట. నా దగ్గర ఫోన్ కూడా లేకుండే, ఫోన్ చేద్దాం అనుకున్నా కూడా నాకేమో టెన్షన్ అవుతుంది. వీళ్ళేమో హ్యాపీగా ఇక్కడ మంచిగా కోడిని కట్ చేయడం అట్లా చేస్తారు అనమాట. నెక్స్ట్ నేను ఆఫ్టర్నూన్ షాప్ క్లోజ్ చేసేసి వచ్చి ఇక్కడ చికెన్ అండ్ బగారా రైస్ అవన్నీ వేసేసిన ఆఫ్టర్నూన్. మార్నింగ్ ఏమో కొంచెం టిఫిన్ చేసుకొని తిన్నాం అనమాట. ఇంకా బగారా రైస్ ప్లస్ చికెన్ ఇవి వేస్తే మస్తు ఉంటుంది కదా కాంబినేషన్, టేస్ట్ కూడా బాగుందన్నమాట. కానీ ఇది ఒక 1 ఇయర్ నుండి కోడిపుంజు అనమాట. ఎన్ని రోజుల సంది మొక్కు చెల్లిద్దాం అనుకున్నా కూడా అసలు వీలు పడలేదు. ఈరోజు చేయాలని ఉన్నట్టుంది మృగశిర కార్తె రోజు. ఇంక ఇక్కడ పీసెస్ మొత్తం చికెన్ షాప్లో కాకుండా కొట్టినట్టు కాకుండా ప్రాపర్గా ఇట్లా తనకు నచ్చినట్టు కొట్టిండనమాట. అయినా సరే ఎట్లయితే ఉంది, మనం ఒక్కరమే కదా, ఫ్యామిలీనే కదా అనేసి ఒక 1 అవర్ పాటు ఉడికిందండి చికెన్ అయితే. అది మగ్గడానికి చాలా అంటే చాలా టైం పట్టింది. ఒక మగవాళ్ళు డ్రింక్ చేస్తారు కదా, వాళ్ళు అదొక క్యాప్ పోసిన అనమాట డ్రింక్. ఇంకా నెక్స్ట్ ఇక్కడ బగారా రైస్ వండుతున్నా అని చూపించమని చెప్తున్నా. అంతకంటే ముందు రోజే అమ్ములకి ఫీవర్ వచ్చింది. మళ్ళీ నెక్స్ట్ డే రోజే నాన్ వెజ్ పెట్టడం ఎందుకనేసి తనకి పప్పుచారు చేసి పెట్టిన. ఇక్కడ ఆఫ్టర్నూన్ 3 అయిందనమాట నేను తినేసరికల్లా. మా అత్తమ్మ నైట్ ఏమో ఇంకా ఫిష్ తెచ్చిండు మధు. కొన్ని తెస్తే అవి అంతా ముళ్ళులు ఎక్కువ ఉన్నాయన్నమాట. అదేదో చేపలు అంటారు, ముళ్ళులు ఎక్కువ ఉండే వాటిని, వాటి పేరైతే నాకు తెలియదు, కాకపోతే ఫిష్ అంటే ఇష్టమే. ఇక్కడ మా అత్తమ్మ ఫిష్ ఫ్రై చేస్తుంది. ఇక అవి కొంచెం నీట్గా కూడా రాలేదు, ఎందుకో అర్థం కాలేదు. అవి మేము కడగడానికి సరిగా రాకనా ఎట్లనో తెలియదు కానీ అవి అయితే నీట్గా రాలేదు. ఇంకా మొత్తానికైతే నైట్ కూడా ఫిష్ ఫ్రై, చికెన్ అవన్నీ ఇంకా అందరం ఒక దగ్గర ఉండి తిన్నామన్నమాట. ఈ విధంగా గడిచింది వ్లాగ్ అయితే. ఆ రోజు వీడియో పోస్ట్ చేయడానికి ఇన్ని రోజులు పట్టిందనమాట. ఇంకా మీరు ఏమేమి స్పెషల్స్ చేసుకున్నారు, మీరు ఫిష్ తెచ్చుకున్నారా లేకపోతే మటన్ తెచ్చుకున్నారా, చికెన్ తెచ్చుకున్నారా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా సపోర్ట్ చేయండి. Thanks for watching.